మనలో ప్రతి ఒక్కరికి సక్సెస్ఫుల్ బిజినెస్ పెట్టి దాన్ని ఎంతో ఎత్తుకు తీసుకెళ్ళి పేరు ప్రతిష్టలతో పాటు డబ్బు సంపాదించాలనే కోరిక ఉంటుంది. కానీ సరైన సపోర్ట్, ఫినాన్షియల్ సపోర్ట్ లేక దానిని మనం ముందుకు తీసుకెళ్ళలేకపోతాం. అలాంటి వారి కోసమే ఈ money factory Telugu ఛానల్. ఈ ఛానల్లో మీకు బిజినెస్కి కావాల్సిన సమాచారంతో పాటు లోన్స్ వివరాలు, ట్రైనింగ్ వీడియోలు కూడా అందిస్తున్నాం. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లోని పాత వీడియోలను కూడా ఒకసారి చూడండి. ఖచ్చితంగా మీకు నచ్చిన ఏదో ఒక బిజినెస్ టాపిక్ ఉంటుంది. మీకు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మెయిల్కు కాంటాక్ట్ అవ్వండి. ఇక ఈరోజు సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాము. అదే puff rice making business. Hello friends, ఈరోజు మనం puffed rice తయారీ వ్యాపార ప్రణాళిక గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు అటువంటి వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మీరు puffed rice తయారీ వ్యాపార ప్రణాళిక గురించి మొత్తం సమాచారాన్ని పొందుతారు. ఈ వీడియోలో మీరు ఈ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలి, దాని మొత్తం ఖర్చు, లాభం, అవసరాలు మరియు ఇతర సమాచారాన్ని పొందుతారు. మీకు ఈ వ్యాపారం పట్ల ఆసక్తి ఉంటే వీడియోలో చెప్పిన ప్రకారంగా ఫాలో అయ్యి బిజినెస్ను స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు puffed rice తయారీ వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా నెలకు 1,00,000 రూపాయలను సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఇది దేశంలోని ప్రధానంగా ఉపయోగించబడుతోంది. ఇది ఆలయంలో ప్రసాదం రూపంలో ఉపయోగించబడుతుంది. అలాగే ఇది వీధి ఆహారం కింద కూడా వస్తుంది. మురుమురా లేదా లై భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లో విస్తృతంగా ఉపయోగించబడుతోంది. ముంబైలో బేల్పూరి అని, కోల్కతాలో జూల్మూరి అని మరియు బెంగళూరులో చుర్మూరి అని పిలువబడే వివిధ దేశాలలో విభిన్నమైన puffed rice వంటకాలను తయారు చేస్తారు. అలాగే వీటిని అన్ని మతపరమైన ప్రదేశాలు మరియు జాతరలలో ఎక్కువగా విక్రయించబడుతోంది. ప్లేస్ అండ్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి puffed rice తయారీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు తగినంత స్థలం ఉండాలి. దీనిలో అన్ని యంత్రాలు అమర్చవచ్చు మరియు ఉత్పత్తులను నిల్వ చేయడానికి పెద్ద గిడ్డంగిని నిర్మించుకోవచ్చు. అన్ని యంత్రాలు కొనుగోలు చేయడానికి దాదాపు 2.5 నుండి 3 లక్షల రూపాయలు అవుతాయి. మీరు indiamart.com website నుండి ఆన్లైన్లో మెషిన్లను కూడా కొనుగోలు చేసుకోవచ్చు మరియు మీరు ఇంట్లో కూర్చొని మెషిన్ను ఆర్డర్ చేయవచ్చు. అయితే మీరు మెషిన్ ఫ్యాక్టరీని సందర్శించి మంచి జాగ్రత్తలు తెలుసుకున్న తర్వాత తీసుకోవాలి.
ఇదే కాకుండా ముడి సరుకు వరిపై పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. వరి క్వింటాల్కు 1400 నుంచి 1700 ధర పలుకుతోంది. ఇది కాకుండా మీ బిజినెస్ కోసం కష్టపడి పనిచేసే కార్మికులు కూడా కావాలి మరియు నైపుణ్యం కలిగిన మెషిన్ ఆపరేటర్లను కూడా నియమించుకోవాలి. పఫ్ రైస్ను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. హిందీలో ముర్మురా, మురి అని కూడా పిలువబడే పఫ్ రైస్ చాలా తేలికైనవి మరియు రుచిని కలిగినవి. ఇది దేశంలో బాగా ప్రాచుర్యం పొందిన ఫాస్ట్ ఫుడ్లలో ఒకటి. పఫ్ రైస్ అనేది భారత ఉపఖండం నుంచి వచ్చిన ఒక రకమైన ఉబ్బిన ధాన్యం. దీనిని బియ్యంతో తయారు చేస్తారు. దీనిని సాధారణంగా అల్పాహారం, తృణధాన్యాలు లేదా చిరుతిండి ఆహారాలలో ఉపయోగిస్తారు. మరియు భారతదేశం, బంగ్లాదేశ్ మరియు నేపాల్లో ప్రసిద్ధి వీధి ఆహారంగా కూడా వడ్డిస్తారు. ఇది సాధారణంగా అధిక పీడనం కింద బియ్యం గింజలను వేడి చేయడం ద్వారా తయారు చేయబడుతుంది. అయితే తయారీ విధానం విస్తృతంగా మారుతూ ఉంటుంది. ఇది భారతదేశం వంటి దేశాల్లో విరివిగా వినియోగిస్తారు. ఈ రోజుల్లో పఫ్ రైస్ తయారు చేయడానికి యంత్రాలను ఉపయోగిస్తున్నారు. పఫ్ రైస్ తయారు చేసుకునేటప్పుడు నాణ్యమైన పఫ్ రైస్ చేయడానికి వరిపిండిని మొదట జీలాటినైజ్ చేస్తారు. ఆ తర్వాత సగం ఉడకబెట్టిన బియ్యాన్ని ఎండలో ఎండబెట్టి దాని చర్మాన్ని తీసివేసి ఆ తర్వాత ఉప్పు నీటిలో 6 నుంచి 7 గంటలు నానబెట్టాలి. తర్వాత వడపోసి 2 గంటల పాటు ఎండలో ఉంచాలి. తర్వాత వాటిని సిద్ధం చేసిన యంత్రంలో వేయాలి. అలా బయటకు వచ్చిన పఫ్ రైస్ను డైరెక్ట్గా ప్యాకెట్లలో నింపి షాపింగ్ మాల్స్కి తరలించాలి. ప్యాకింగ్. పఫ్ రైస్ను 1 కిలోలు, 2 కిలోలు, 5 కిలోలు పాలిథిన్ ప్యాకెట్లలో ప్యాక్ చేయాలి. 2 నుండి 3 కిలోల పెద్ద సంచుల్లో ప్యాక్ చేయబడి ఉంటాయి. మీరు బరువు తక్కువగా మరియు ఎక్కువ స్థలాన్ని తీసుకుంటారు కాబట్టి మీరు ఇంతకు మించి నింపలేరు. దీని తర్వాత మీ బ్రాండ్ పేరు మరియు ధర ప్యాకెట్ పైభాగంలో ముద్రించబడతాయి మరియు అప్పుడు అది మార్కెట్లో విక్రయించడానికి సిద్ధంగా ఉంది. ఈ వ్యాపారంలో ఎలా విజయం సాధించ మిత్రులారా, ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించే ముందు ఆ వ్యాపారం గురించి సమాచారాన్ని పొందడం చాలా ముఖ్యం. అలాగే మీరు వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడల్లా ఆ వ్యాపారం యొక్క వ్యాపారం మరియు మార్కెటింగ్ వ్యూహాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయండి. తద్వారా మీ వ్యాపారాన్ని ప్రారంభించిన తర్వాత మీరు ఎటువంటి సమస్యని ఎదుర్కోకూడదు. మీరు ఈ విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని వ్యాపారం ప్రారంభిస్తే మీరు ముర్మురా పఫ్ రైస్ వ్యాపారంలో సులభంగా విజయం సాధించవచ్చు. అమ్మకాలను ఎలా ఉంచాలి?
మీ ఉత్పత్తులను మార్కెట్లో ఉచితంగా విక్రయించేటప్పుడే మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. దీనికోసం మీరు వివిధ దేవాలయాలు మరియు ఇతర మతపరమైన ప్రదేశాలలో మరియు వివిధ జాతరల్లో షాపింగ్ చేసే వ్యాపారులను సంప్రదించవచ్చు. పఫ్ రైస్ తయారీ యంత్రాన్ని ఎక్కడ కొనుగోలు చేయాలి? మీరు పఫ్ రైస్ తయారీ యంత్రాన్ని ఆన్లైన్లో కొనుగోలు చేయాలంటే మీరు ఇండియన్ మార్ట్ వెబ్సైట్ను సంప్రదించవచ్చు. అయితే మీరు విదేశాల నుండి కూడా యంత్రాలను కొనుగోలు చేయవచ్చు మరియు మీరు ఈ మిషన్ను ఆన్లైన్లో కూడా కొనుగోలు చేయవచ్చు. కాబట్టి ముందుగా ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్ ధరలను సరిపోల్చండి, ఆపై యంత్రాన్ని కొనుగోలు చేయండి. పఫ్ రైస్ తయారీ వ్యాపారం కోసం లైసెన్స్ మరియు రిజిస్ట్రేషన్. మీరు ముందుగా ఒక కంపెనీ ఏర్పాటు చేయాలి. మీరు ఆ కంపెనీని MSMEలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలాగే ప్రోడక్ట్ యొక్క బ్రాండ్ నేమ్ను కాపాడుకోవడం కోసం మీ బ్రాండ్ పేరుకు తప్పకుండా ట్రేడ్ మార్క్ నమోదు చేయించాలి. అలాగే మీ కంపెనీకి ఒక GST సంఖ్యను తీసుకోవాలి. పఫ్ రైస్ అనేది ఒక ఆహారపు వస్తువు కాబట్టి మీరు తప్పకుండా FSSAI licence తీసుకోవాలి. అలాగే అవసరం అనుకుంటే స్టేట్ గవర్నమెంట్ నుండి NOC పత్రాన్ని కూడా పొందాలి. పఫ్ రైస్ తయారీ వ్యాపారంలో లాభం విషయానికి వస్తే ఈ వ్యాపారంలో లాభం మార్జిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది hot selling product. Puff rice మొత్తం ధరతో పోలిస్తే మార్కెట్లో రెట్టింపు ధరకు విక్రయిస్తున్నారు. వరి ధాన్యం కిలో 14 నుంచి 17 పలుకుతుండగా, కిలో మురుముర తయారీ దాదాపు 5 వరకు పలుకుతుండగా మార్కెట్లో కిలో 30 నుంచి 40 వరకు సులువుగా విక్రయిస్తున్నారు. ఈ విధంగా ఈ వ్యాపారంలో రిటైల్ లాభాల మార్జిన్ దాదాపు రెండింతలు. కానీ మీరు హోల్సేల్ కిలోకు 5 లాభాన్ని తీసుకొని మార్కెట్లో విక్రయించవచ్చు. కాబట్టి మీరు మీ ఖర్చు ప్రకారం లాభం లెక్కించవచ్చు. కేవలం హార్డ్ పని అవసరం మరియు శ్రద్ధగా పనిచేయండి. మీ పఫ్ రైస్ తయారీ వ్యాపారాన్ని ఎలా మార్కెటింగ్ చేయాలి? పఫ్ రైస్ లేదా మరమరాలు భారతదేశంలోని ప్రతి మూలలో లభించే ఒక ఉత్పత్తి. రోడ్ సైడ్ టీ విక్రేతలు, చిన్న రిటైల్ దుకాణాలు మరియు సూపర్ మార్కెట్ల నుండి కళాశాల క్యాంటీన్ల వరకు ప్రతి చోట పఫ్ రైస్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి స్థానిక విక్రేత, రిటైలర్ లేదా కిరాణా స్టోర్లు, డిస్ట్రిబ్యూటర్ ఆన్లైన్లో అమ్మవచ్చు. మరియు వీటిని సెల్లర్ లాగా కూడా ఈ కామర్స్ వెబ్సైట్ అయిన అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ వంటి వాటిలో అమ్మవచ్చు.
అతి తక్కువ బడ్జెట్లో మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చూస్తే మీకు puff rice making business అనేది మంచి ఎంపిక అవుతుంది. కాబట్టి మీరు ఏదైనా మంచి స్థలం తీసుకొని అక్కడ ఒక ఫ్యాక్టరీ లాగా ఏర్పాటు చేసి పెద్ద స్థాయిలో మంచి మెషిన్స్ తీసుకొని బిజినెస్ను స్టార్ట్ చేసుకోవచ్చు. లేదా మీ బడ్జెట్ తక్కువే అనుకుంటే మీరు ఇంట్లోనే మిషనరీని సెటప్ చేసి కూడా బిజినెస్ను స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక ఏ విధంగా ప్రారంభించాలి అనేది మీరే ఎంచుకోండి. ప్రారంభంలో మీరు ఇంటి నుంచే ఒక బ్రాండ్ పేరుతో చిన్నగా ప్రారంభించండి. మీ బిజినెస్ సక్సెస్ అయ్యాక అప్పుడు మీ బిజినెస్ను పెద్దగా మార్చుకోవచ్చు. ఈ బిజినెస్ తక్కువ సమయంలో మంచి లాభాలు వచ్చే బిజినెస్ అవుతుంది. ఇక ఇది friends, puff rice making business గురించి పూర్తి సమాచారం. ఈ వీడియోలో మీరు puff rice making బిజినెస్ను ఎలా ప్రారంభించాలి, అలాగే మీ బిజినెస్ను ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి వంటి పూర్తి వివరాలను తెలుసుకున్నారని ఆశిస్తున్నాం. ఏ బిజినెస్ అయినా లాభ నష్టాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఏదైనా ఆలోచించి అడుగు వేయండి. All the best. మరియు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా పంచుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.